ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఒక స్పెషల్ వంట అయితే చేసిన. ఇది స్పెషల్ వంట ఎట్లయిందంటే కోడిగుడ్లు అన్ని పగలడం వల్ల అయింది. అదేంది ముచ్చట అనేది చెప్తా. నేనైతే పొద్దున ఆనియన్ ఉన్న టమాటా బాయిల్డ్ ఎగ్ చేద్దాం అనేసి అనుకున్నా. అనుకొని బాయిల్డ్ ఎగ్ తీసిన, అంటే ఎగ్స్ బాయిల్ చేయడానికి తీసిన. తీసి గిన్నెలో పెట్టిన తర్వాత సరే అందులో ఆలు కూడా వేద్దాం, కొంచెం గ్రేవీ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఎందుకంటే మా ఆయన అసలే అస్సాం కదా, మరి ఆలు లేకపోతే కూరలు అసలు మా ఆయనకు మనసున పట్టది. అందుకోసమని ఆలు వేద్దామనేసి ఆలు తీస్తున్నా. ఆ ఆలు కాస్త చేయి జారి ఆ కోడిగుడ్ల మీదే పడిగి మూడు కోడిగుడ్లు అయితే పగిలిపోయినాయి. సో ఇది కూరలో వేస్తే కూర అంతా చిందరవందర అవుతుంది, ఫ్రైకి మాత్రమే బాగుంటుంది కదా అట్లా అనేసి ఏం చేయాలని ఆలోచించి లాస్ట్ మినిట్లో అనుకోకుండా అయితే ఈ ఎగ్ కేక్ కర్రీ అయితే చేసినాను. అంటే ఎగ్ కేక్ ఏంది అనుకుంటున్నారా? ఇప్పుడు కేకే కదా మనం స్టీమ్ చేస్తాము వాటర్లో. సో అట్లానే ఉప్పు కారం పసుపు వేసి మంచి గిలక్ కొట్టేసి ఆనియన్, అది సారీ ఆనియన్ అంటున్నా, ఇంకో రెండు కోడిగుడ్లు కూడా బాయిల్ చేసిన. ఎందుకంటే మా ఆయనకి ఉన్ను ఇంకా ఏమంటారు మా చెర్రీకి బాయిల్డ్ ఎగ్ కావాలి కదా అనేసి ఆ రెండు గుడ్లు బాయిల్ చేసి ఇదైతే కేక్ కట్ చేసిన. అంటే ఏది నచ్చితే అది తినేస్తారు అనేసి. సో వాటితో పాటు ఇది కూడా బాయిల్ చేసినట్టు లోపల ఒక గిన్నె పెట్టేసి దాని మీద ఇంకా ఈ గిన్నె పెట్టి పైన చూసారా ఇంకో పెద్ద గిన్నె బోర్లు ఇచ్చేసి అలా బాయిల్ చేసేసిన. ఆలు అయితే పెద్ద పీసే కట్ చేసిన. మా ఆయనకి ఆలు పెద్ద పెద్దగానే ఉండాలి, చిన్నగా చితికిపోయినట్టు ఉండొద్దు. సో గ్రేవీ నీళ్ళలా ఉన్నప్పుడు ఈ ఆలుని మనము బాగా స్మాష్ చేసేస్తే ఒక రెండు మూడు పీసులు గ్రేవీ మంచిగా అవుతుంది. సో కూర అయితే ఎట్లా ఉంటుందా అని భయపడ్డా, కానీ కూర బాగుంది, మా ఆయనకు బాగా నచ్చింది. ఇదేంది పన్నీర్లా ఉంది, పన్నీర్ ఎక్కడది అనేసి అంటున్నాడు. అబ్బా జోక్ బాగా చేసినావు కానీ పన్నీర్ కాదు అది ఎగ్. పగిలిపోయినాయి కదా ఆమ్లెట్లు, వాటి వీటికి ఎందుకు వేస్ట్ చేయడం అని దాన్ని కూర చేస్తాను చెప్పిన. ఈ ఆమ్లెట్ ఎగ్ అయితే ఎప్పుడు మనం కూరలో వేస్తామో ఇంకొంచెం పఫీ అవుతుంది, ఇంకా బాగుంటుంది. నిజంగానే స్పంజ్ లాగా పన్నీర్లా ఉంటుంది అన్నట్టు. నాన్ వెజ్ తినే వాళ్ళైతే ఇలా చేసుకోవచ్చు, లేదంటే పన్నీర్తో చేసుకోవచ్చు. సో ఎట్లున్నది నా కూర కహాని, ఒక లైక్ అయితే.